9039 మంది విద్యార్థులకు లబ్ధి చేకూరుస్తూ 584 కోట్లను బటన్ నొక్కి నేరుగా వారి ఖాతాలో, తల్లుల ఖాతాలో అందజేయనున్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ముందుగా వారి తండ్రి గారి విగ్రహానికి పుష్పాంజలి సమర్పిస్తూ ఉన్నారు. గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ YS Jagan.
81 కోట్లు ఈ రోజు తల్లుల ఖాతాలో పడబోతోంది. అధికారంలోకి వచ్చిన 55 నెలల కాలంలో కేవలం
దయచేసి అందరూ కూర్చోవలసిందిగా కోరుకుంటున్నామండి. ప్రతి ఒక్కరూ కూర్చోవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. వేదిక మీద ఉన్న వారందరూ కూర్చోవాలి, అలాగే గ్యాలరీలో ఉన్న వారందరూ కూర్చోవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి ఐఏఎస్ గారిని స్వాగతోపన్యాసం చేయవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
జగనన్న విద్యా దీవెన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు మాన్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి స్వాగతం, సుస్వాగతం మీ అందరి తరపున. అలానే వేదికలు అలంకరించిన పెద్దలు, గౌరవనీయులు మంత్రులు, ఎమ్మెల్సీ చైర్పర్సన్లు, ఎమ్మెల్సీసు, ఎమ్మెల్యేలు, వివిధ స్థాయిలో ఉన్న ప్రజాప్రతినిధులు, సీనియర్ అధికారులు అందరికీ పేరు పేరున సాదర స్వాగతం తెలియజేస్తున్నాం. ఈ సభా ప్రాంగణంలో ఉన్న ప్రజలందరికీ, విద్యా దీవెన బెనిఫిషరీస్కి, మరీ ముఖ్యంగా విద్యార్థులకు, మీడియా ప్రతినిధులకి అందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. మన రాష్ట్రంలో గత 4.5 సంవత్సర కాలాలుగా విభిన్నంగా, విస్తృతంగా అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు అర్హతే ప్రాధాన్యతగా జరుగుతున్నాయి. కానీ వీటిలో మాత్రం మకుట స్థానం విద్యారంగానిదే, విద్యార్థులదే. ఇది ప్రభుత్వానికి విద్యార్థుల పట్ల, అలానే విద్యాభ్యాసము పట్ల, అలానే విద్యార్థుల యొక్క భవిత పట్ల ఉన్న చిత్తశుద్ధిని తెలియజేస్తుంది. విద్యారంగంలో అమలవుతున్న కార్యక్రమాలు గతంలో ఎన్నడూ ఎవరూ చేయలేదు. నాడు నేడుతో మన స్కూల్స్ రూపురేఖలు మార్చిన, అమ్మఒడి ద్వారా తల్లులకి అండగా నిలిచిన, గోరుముద్దతో ఆప్యాయతను పంచిన, 8th class పిల్లలకి ట్యాబ్స్ ఇచ్చి డిజిటల్ ఎడ్యుకేషన్ని ప్రోత్సహించిన, టాపర్స్గా నిలిచిన వాళ్ళని ఆనిముత్యాలుగా గుర్తించి వాళ్ళని సత్కరించిన, ఉన్నత చదువులకై విద్యా దీవెన, వసతి దీవెన అందిస్తున్నా, పేదవాని ఇంటిలో పిల్లల విదేశీ విద్య కలను నిజం చేస్తున్నా, చివరగా ఐఏఎస్ అండ్ ఐపీఎస్ అని అవ్వాలని విద్యార్థుల ఆశలను సాకారం చేస్తున్నా. వీటి వెనక ఉన్నది ఒకే లక్ష్యం, నేటి విద్యార్థుల బంగారు భవిష్యత్తు. వీటి వెనక ఉన్నది ఒకే ఒకరు, అది మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు.
Sir, with your permission, I would like to quote Nelson Mandela words today, sir. Education is a great engine of personal development. It is through education that the son of mines worker can become head of the mine, and daughter of peasant can become a doctor, and that a child of a farmer can become a president of great nation. ఈ మాటలను నిజం చేస్తున్న మన ముఖ్యమంత్రి వర్యులకి మీ అందరి తరపున మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
Thank you so much madam. ఇప్పుడు ఏవి ప్లే చేయవలసిందిగా కోరుతున్నాం.
ఆయన ప్రతి అడుగు ఒక చరిత్ర, ఆయన ప్రతి చర్య ప్రగతి మిత్ర. ఆంధ్రప్రదేశ్ విద్యారంగమనే అధ్యాయంలో జగనన్న లిఖించినవే సువర్ణాక్షరాలు.
ప్రతి పేద కుటుంబం, ప్రతి పేద కులం నిన్నటి కంటే నేడు, నేటి కంటే రేపు, రేపటి కంటే భవిష్యత్తులో బాగుండాలనే సంకల్పంతో ఈ విద్యా దీవెన అనే ఈ కార్యక్రమం శ్రీకారం చుట్టారు.
అక్షరాన్ని నువ్వు దిద్దితే అది నీ పేరు చరిత్రలో లిఖిస్తుంది. అలాంటిది ఈ నాలుగేళ్ల కాలంలో లక్షలాది మందికి విద్యా దీవెనలందిస్తున్న జగనన్న పేరు ఆయా విద్యార్థుల గుండెల్లో సువర్ణాక్షరాలతో లిఖించబడింది అనడానికి ఎన్నెన్నో ఉదాహరణలు, మరెన్నో నిదర్శనాలు.
నా ఫ్యూచర్ గోల్స్ ఏవైతే ఉన్నాయో దానివల్ల దాన్ని నేను అచీవ్ కూడా చేయగలుగుతున్నాను.
మా పేరెంట్స్కి ఇప్పుడు ఎలాంటి ఫైనాన్షియల్ ఇబ్బంది లేకున్నట్ల.
ఇలాంటి యంగ్ సీఎం ఉండడం ద్వారానే ఇలాంటి పథకాలన్నీ వస్తాయి. మా యొక్క యంగ్ స్టూడెంట్స్వి ఫ్యూచర్స్ మారుతాయి.
ఇవి కేవలం మాటలు కావు, జగనన్న విద్యా దీవెన అందుకున్న వారి హృదయ స్పందనలు. మీరు మీ పిల్లల్ని చదివించాలని అనుకోవాలి కాని నేను ఎందాకైనా చదివిస్తాను అని తన అక్క చెల్లెమ్మలకు మాట ఇచ్చిన జగనన్న తన మేనల్లుళ్ళు మేనకోడళ్లను అనుకున్నట్టుగానే చదివిస్తూ ఉండడం ఇప్పుడు ప్రపంచమంతా అచ్చురు వందేలా చూస్తోంది.
పేదరికం వల్ల చదువులు మానేస్తా ఉన్న పరిస్థితి ఎప్పటికీ రాకూడదు. ఆ చదువులకు భరోసా ఇస్తూ ఈ జగనన్న విద్యా దీవెన అన్న పథకాన్ని గొప్పగా అమలు చేస్తా ఉన్నాము అని చెప్పి సగర్వంగా తెలియజేస్తా ఉన్నాను.
గత ప్రభుత్వంలో పూర్తి ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వాలనే ఆలోచన కూడా చేయలేదు. అరకొరగా ఇచ్చే ఫీజు రియంబర్స్మెంట్ కూడా ఇవ్వకుండా కాలేజీలకు భారీగా బకాయిలు పెట్టిన దుస్థితి. ఇక భోజన వసతి ఖర్చులైతే పట్టించుకున్న పాలకుడే లేడు. ఫైనల్ పరీక్షలు రాసినా ముగుస్తున్న విద్యార్థులు ఇబ్బంది పడకూడదు అన్న ఉద్దేశ్యంతో ఆయా త్రైమాసికాలు ముగియకముందే 2023 మే ఆగస్టులో 2 లక్షలకు పైగా విద్యార్థులకు మేలు చేస్తూ 186 కోట్ల రూపాయలు ఇప్పటికే విడుదల చేసింది ప్రభుత్వం.
ఫైనల్ పరీక్షలు ఇటీవలే ముగిసినా లేదా పరీక్షలకు సన్నద్ధమవుతున్న 59,724 మంది విద్యార్థులకు ప్రస్తుతం నిధులు విడుదల చేస్తోంది. ఈ ఏడాది జూలై, ఆగస్ట్, సెప్టెంబర్ త్రైమాసికానికి గాను 8,09,000 మంది విద్యార్థులకు లబ్ధి చేకూరేలా సుమారు 584 కోట్ల రూపాయలను వారం 10 రోజుల్లో ఆయా కాలేజీలకు చెల్లించేలా తల్లుల ఖాతాల్లోకి నేడు బటన్ నొక్కి నేరుగా జమ చేయనున్నారు మన జగనన్న. ఏ త్రైమాసికం ఫీజు ఆ త్రైమాసికమైన వెంటనే చెల్లిస్తూ గత ప్రభుత్వం పెట్టిన ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు 1778 కోట్లతో కలిపి ఇప్పటి వరకు జగనన్న విద్యా దీవెన, వసతి దీవెన కింద జగనన్న ప్రభుత్వం చేసినా చేస్తున్న మొత్తం వ్యయం 18,576 కోట్ల రూపాయలు. ఇది గత ప్రభుత్వ వ్యయం కంటే 6,435 కోట్ల రూపాయలు ఎక్కువ. జగనన్న ప్రభుత్వం ఈ 55 నెలల కాలంలో కేవలం విద్యారంగ సంస్కరణలపై చేస్తున్న మొత్తం వ్యయం 73,417 కోట్లు. ఇది వారి మేనమామ వారి కోసం పెడుతోన్న పెట్టుబడి కాదు కాదు, విద్యా వికాసాల సాగుబడి, దేశమే గర్వించేలా చేస్తోన్న ఒరవడి.
That was wonderful video. ఇప్పుడు స్థానిక శాసనసభ్యులు శ్రీ గ్రంథి శ్రీనివాస్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
సెకండ్ బార్డోలి స్వతంత్ర ఉద్యమంలో మహాత్మా గాంధీ చేత సెకండ్ బార్డోలిగా ప్రశంసించబడిన భీమవరం. ఈ భీమవరం మరి ఇక్కడ ఏదైతే ఏ పార్టీ అయితే గెలుస్తుందో ఆ పార్టీ అధికారంలోకి రావడం అనేది సెంటిమెంట్గా మనందరం కూడా చూస్తూ ఉన్నాం. ఈ రోజున ఈ సెకండ్ బార్డోలీని నూతన జిల్లాల ఏర్పాటులో భాగంగా పశ్చిమ గోదావరి జిల్లా హెడ్ క్వార్టర్గా చేసి ఈ ప్రాంతానికి మరింత కీర్తిని ప్రతిష్టని తీసుకొచ్చిన మన ప్రీతమ ముఖ్యమంత్రికి జగన్మోహన్ రెడ్డి గారికి నియోజకవర్గ ప్రజల తరఫున, జిల్లా ప్రజల తరఫున నా ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా.
ముఖ్యంగా మనం చూసుకుంటే కనుక తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ గారు పరిపాలనా వికేంద్రీకరణ కోసం ఎన్నో జిల్లాలు, కొత్త జిల్లాలు ఏర్పడితే మరి ఎన్నో వాగ్దానాలు ఇచ్చి, ఎన్నో 600 హామీలు ఇచ్చి ప్రజల్ని నమ్మించి మోసం చేసి దగా చేసి అధికారంలోకి వచ్చిన చంద్రబాబు నాయుడు గారికి కనీసం పరిపాలన వికేంద్రీకరణ చేయాలని కానీ, ప్రజల వద్దకు పరిపాలన తీసుకెళ్లాలనే ఆలోచన కానీ లేకుండా గ్రాఫిక్స్లో అమరావతిని చూపించి ప్రజల్లో భ్రమలు సృష్టించి తన పరిపాలన అవినీతిమయంతో ముందుకు తీసుకెళ్లిపోయిన చరిత్ర మనం చూసాం. మన ప్రీతం ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కొత్తగా 13 జిల్లాలు ఏర్పాటు చేసి రాష్ట్రాన్ని 26 జిల్లాలుగా చేసి, మన పశ్చిమ గోదావరి జిల్లాకి భీమవరాన్ని కేంద్రంగా చేసి మొట్టమొదటిసారిగా ఈ జిల్లా కేంద్రానికి విచ్చేసిన ఆయనకి నా హృదయపూర్వకమైన ఘనమైన స్వాగతాన్ని తెలియజేసిన భీమవరం నియోజకవర్గ ప్రజలందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. మన ప్రీతమ ముఖ్యమంత్రి గారితో పాటుగా విచ్చేసిన డిప్యూటీ సీఎం గారు కొట్టు సత్యనారాయణ గారు కానీ, అలాగే పౌర సరఫరాల శాఖ మంత్రి కారుమూరి నాగేశ్వరరావు గారికి, అలాగే శాసన మండలి చైర్మన్ కొయ్యే మోషేన్ రాజు గారికి, అలాగే హోమ్ మినిస్టర్ వంతి గారికి, అలాగే పార్లమెంట్ సభ్యులు మిథున్ రెడ్డి గారికి, వేదికను అలంకరించిన ఎమ్మెల్యేలకి, ఎమ్మెల్సీలకి, వివిధ పదవుల్లో ఉన్న ప్రజాప్రతినిధులకి, అధికారులకి, ఇక్కడికి విచ్చేసిన యావత్ యువతకి కూడా, అక్క చెల్లెమ్మలకి, జగనన్న ప్రియమైన మేనగోడలకి, మేనల్లుళ్ళకి మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. అన్న జగనన్న, మీ కుటుంబానికి మా కుటుంబం ఎప్పుడూ రుణపడి ఉంటుందన్న. ఎందుకంటే అన్న, చాలా చిన్న వయసులోనే నాకు దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మిమ్మల్ని ఏ రకంగా ఆదరించారో కొడుగ్గా నన్ను కూడా అలాగ ఆదరించి ఎంతో మంది పెద్ద సీనియర్ నాయకులు ఉన్నప్పటికీ కూడా ఒక శాసనసభ్యుడిగా పోటీ చేసే అవకాశాన్ని ఇచ్చి 2000లో నన్ను ఎమ్మెల్యేని చేసిన ఘనత దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారిదన్న.
ఆ తర్వాత మళ్ళీ 2014లో 2019లో కూడా శాసనసభకు పోటీ చేసే అవకాశం ఇచ్చి గ్రంథి నీ కుటుంబాన్ని విడిచిపెట్టను అని చెప్పి ఏదైతే దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు నన్ను మరి ఏ రకంగా ప్రోత్సహించారో ఆ రకంగా నన్ను వెన్నంటి ప్రోత్సహించిన మీకు సర్వదా ఎప్పుడు కూడా మా కుటుంబం రుణపడి ఉంటుందన్న. మీకు ఎప్పుడు నా హృదయపూర్వక ధన్యవాదాలన్నా. మీ అందరికీ తెలీదు, 2019 ఎన్నికల ముందు మరి ఎన్నికల్లో పోటీ చేయకూడదని ఆలోచన చేస్తుంటే జగనన్న ఒకటే అన్నారు, నువ్వు ఎన్నికల్లో పోటీ చేయి, గెలిచినా ఓడినా కూడా రాజకీయాల్లో పోటీ చేసి ముందుకెళ్ళాలి, లేదంటే కనుక రాజకీయాల్లో తెరమరుగైపోతావు. నీలాంటి వాడు కనుక రాజకీయాల్లో ఉంటే తప్పనిసరిగా ఆ నియోజకవర్గం అభివృద్ధికి నేను సాయశక్తులా నీకు